మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Janagama జెడ్పీ సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి జెడ్పీటీసీలకు మధ్య వాగ్వివాదం చెలరేగింది. రైతుబంధు నగదును రైతుల ఖాతాల్లో ఇంకా వేయలేదంటూ యశస్విని రెడ్డిని జెడ్పీటీసీలు అంతా కలిసి నిలదీశారు. దీనిపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తూ గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరికి పడితే వారికే కాకుండా చెట్లకు, పుట్లకు కూడా ఇచ్చిందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో లెక్కలు సరిచేసి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రైతుబంధు ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆమె తెలిపారు. అనంతరం సభా మర్యాద పాటించడం లేదంటూ జెడ్పీటీసీల తీరుపై తీవ్ర నిరసన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సమావేశం నుంచి వెళ్లిపోయారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.